Welcome to Siti Daily News. లక్షెట్టిపేటలో ఈ నెల ఇరవై ఐదు నుండి మార్చి ఒకటవ తేదీ వరకు ఐదు రోజుల పాటు జరిగే అతిరుద్ర మహాయాగ కార్యక్రమంలో పట్టణ ప్రజలతో పాటు చుట్టుప్రక్కల గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున హాజరై ఆ పరమేశ్వరుని ఆశీస్సులు పొందాలని లక్షెట్టిపేట పట్టణ పురోహితులు కొత్తపల్లి లక్ష్మీ భరద్వాజ శర్మ పేర్కొన్నారు. ఈ సందర్భంగా శుక్రవారం అతిరుద్ర మహాయాగ కార్యక్రమ స్థలం వద్ద పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి వారు మాట్లాడారు. ఈ అతిరుద్ర మహాయాగ కార్యక్రమానికి సుమారు రెండు వందల మంది ఋత్వికులు, వేద పండితులు మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ నుండి హాజరవుతున్నారని అన్నారు. ఈ యాగ కార్యక్రమంలో పుష్పగిరి పీఠాధిపతి శ్రీ విద్యా శంకర భారతి స్వామి, హంపి పీఠాధిపతి శ్రీ విద్యారణ్య భారతి స్వామి, గురు మదనానంద పీఠాధిపతులు మాధవానంద సరస్వతి స్వామీజీలు పాల్గొంటారని, భక్తులు పీఠాధిపతుల ప్రవచనాలు అనుగ్రహాన్ని పొందాలని ఆయన కోరారు. అదేవిధంగా హిందూ ధర్మం కాపాడుకోవడానికి, సర్వజనులకు ఈశ్వరుని అనుగ్రహం పొందడానికి లక్షెట్టిపేట దాతల సహకారంతో, హనుమాన్ ట్రస్టు సభ్యుల సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని ఆయన అన్నారు. పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొనాలని municipal vice chairman Podeti Srinivas భక్తులను కోరారు. భక్తుల కోసం ఐదు రోజుల పాటు అభిషేక కార్యక్రమాలు కొనసాగుతాయని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఘనపాటి చికిలి అగస్త్య శాస్త్రి, వశిష్ఠ నారాయణ శాస్త్రి, హిందూ ఉత్సవ సమితి అధ్యక్షులు నూనె ప్రవీణ్, హనుమాన్ ట్రస్టు కమిటీ సభ్యులు గడ్డం వికాస్, నల్మా శ్రీనివాస్, కౌన్సిలర్ చాతరాజు రాజన్న, నడిమెట్ల రాజన్న, సుధాకర్, నల్మా వంశీ తదితరులు పాల్గొన్నారు.
మరి పేదవారు కూడా ఉంటారు అయ్యగారు. మరి పేదవారైనటువంటి ప్రజలు ఇటువంటి యాగం చేయాలన్నా చూడాలన్నా మరి కష్టము. మరి అటువంటి పరిస్థితులలో పేదవారికి కూడా అందరికీ అవకాశం కల్పించే విధంగా చిరు వ్యాపారులు కావచ్చు, బడుగు బలహీన వర్గాల ప్రజలు కావచ్చు, వారందరికీ కూడా మరి అభిషేకంలో పాల్గొనే విధంగా ఉండాలని చెప్పేసి వారిని కోరడం జరిగింది. అందుకు వారు కూడా ప్రత్యేక శ్రద్ధ కనబరిచి మరి ఏదైతే ఆ స్ఫటికలింగాలు కూడా దొరకకుండా వారు శ్రద్ధ కనబరిచి మరి మూడు వందల మందికి పేదవారికి కూడా ఈ యొక్క అవకాశాన్ని కల్పించే విధంగా వారు ఆ యొక్క అవకాశాన్ని తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇటువంటి యొక్క సదావకాశాన్ని లక్షెట్టిపేట మండల పట్టణ సుదూర ప్రజ ప్రజలందరూ కూడా పేదవారందరూ కూడా మరి మూడు వేల రూపాయలు మూడు వేల పదహారు రూపాయలకే మనం ఒకవేళ మనం ఏదైనా యాగం చేసుకోవాలనుకుంటే సుమారు ఎంత చిన్న యాగం చేసుకోవాలన్నా లక్ష రూపాయలు పెట్టుకుంటే కూడా ఒక చిన్న హోమం చేసుకోలేనటువంటి పరిస్థితిలో ఇవాళ అతిరుద్ర మహాయాగం లోపల ఒకరోజు మనం అభిషేకం చేసుకున్నటువంటి అవకాశం కలుగుతుంది. ఇటువంటి అవకాశాన్ని అందరూ కూడా మరి వారికి ఇప్పటికే దాదాపు వంద మంది రాయించుకున్నట్టుగా మాకు సమాచారం ఉంది. ఇంకొక రెండు వందల మందికి మాత్రమే అవకాశం ఉంది. ఈ పేద ప్రజలందరూ కూడా మరి వారికి కూడా ఆ పేద ప్రజలకు అవకాశం ఇవ్వాలి. డబ్బున్న వాళ్ళు వారు ఎందుకంటే వాళ్ళకు ఎప్పుడో ఒకసారి అవకాశం దొరకవచ్చు. వారికి అవకాశం దొరికే విధంగా అందరూ కూడా సహకరించాలి. ఈ యొక్క అవకాశాన్ని పేద ప్రజలందరూ కూడా వినియోగించుకొని ఒక మంచి యాగం అంటే మనం ఆ యొక్క మంత్రోచ్చారణ వింటా ఉంటే మనకు ఏదో గతంలో చేసినటువంటి పాపపుణ్యాలు కావచ్చు, లేదంటే ఆయురారోగ్య ఐశ్వర్యాల విషయంలో కూడా కావచ్చు, ఎంతో మేలు జరుగుతుందని చెప్పి ప్రతి ఒక్క హిందూ భావిస్తాడు. మరి మనకు ఒక ఆపద వచ్చిందంటే ఒక ఆసుపత్రికి పోతే అప్పటిదప్పుడు ఒక టెస్టులు చేస్తే పదివేలు ఇరవై వేలు అయినా మనం పెట్టేస్తాం. అటువంటిది కాకుండా గతంలో సంగీతానికి చింతకాయలు రాలని అంటే ఎంతటి దాని యొక్క శక్తి ఎంత ఉంది మంత్రోచ్చారణకు అనేది మనం విన్నాం. అది నమ్మేవారందరూ కూడా మరి ఈనాడు ఈ మంత్రోచ్చారణ వింటే మనకు ఎంత ఆయురారోగ్యం కావచ్చు, ఐశ్వర్యం కావచ్చు, మరి అన్ని విధాలా మనకు మంచి జరుగుతుందని చెప్పేసి భావించే వారందరూ కూడా ఈ కార్యక్రమం పాల్గొనాలి. కేవలం ఈ యొక్క అభిషేకాలు చేసుకునే వారే కాదు, భక్తులందరూ కూడా రోజుకు సుమారు ఒక నాలుగు ఐదు వేల మందికి ఇక్కడ భక్తులకు అన్నప్రసాద వితరణ, సాయంత్రం అల్పాహారం కూడా ఉంటుంది. కాబట్టి కేవలం ఈ అభిషేకాలు చేసుకునే వారే రావాలని అనుకోవడం పొరపాటు. ఎవరు వచ్చినా చుట్టుపక్కల మండలాల ప్రజలు కావచ్చు, లక్షపేట ప్రజలందరూ కావచ్చు, ప్రతిరోజు వారికి ఇక్కడ అన్నప్రసాదం ఉంటుంది, వారి తీర్థప్రసాదాలు ఉంటాయి. అభిషేకంలో పాల్గొనే భక్తులు అభిషేకంలో పాల్గొనవచ్చు. అభిషేకంలో పాల్గొలేని భక్తులు వారి యొక్క మరి భక్తి స్వామి వారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి మరి వారి యొక్క కృపకు పాత్రలు కావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ అందరికీ నమస్కారం.
శుద్ధస్ఫటిక సంకాశం శుద్ధ విద్యాప్రదాయకం శుద్ధం పూర్ణం చిదానందం సదాశివమహం భజే. మన లక్షెట్టిపేట గ్రామంలో దాదాపు రెండు వందల మంది ఋత్వికులతో చతుర్వేద స్వాహాకార ప్రయుక్తంగా శతచండీ ప్రయుక్తంగా అతిరుద్ర మహాయాగము సంకల్పం చేశారు లోక కళ్యాణార్థమై. ఈ కార్యక్రమంలో జగద్గురువులు శ్రీ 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 పుష్పగిరి పీఠాధీశ్వరులు శ్రీమత్ అభినవోద్దండ స్వామివారు, అట్లాగే హంపి జగద్గురువులు శ్రీ విద్యారణ్య భారతీ స్వామివారు, అలాగే గురు మదనానంద పీఠాధిపతులు మాధవానంద సరస్వతి స్వామివార్లు, ఎంతోమంది యతీశ్వరులు ఈ కార్యక్రమంకి మనకి వచ్చి అందరికీ అనుగ్రహం చేస్తున్నారు. ఎక్కడైతే ఒక వేద పండితుడు మంత్రోక్తమైనటువంటి ఈ రుద్రాన్ని పఠిస్తాడో అక్కడ దుర్భిక్షము వ్యాధయోపిచ అని పురాణ ప్రవచనము, శాస్త్రవచనం. ఎక్కడైతే ఈ రుద్రం పాఠము జరుగుతుందో అక్కడ సర్వజనులకు సుఖశాంతులు, అట్లానే దుర్భిక్షము అంటే అక్కడ ఎటువంటి లోటుపాట్లు లేకుండా అందరూ సుఖశాంతులతో మంచి ఆయురారోగ్యాలతో జీవిస్తారనేసి వచనం. అటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమము దాదాపుగా తెలంగాణ ప్రాంతంలో అతిరుద్ర మహాయాగము సంకల్పం చాలామంది చేసి ఉన్నారు. అయినప్పటికీ మన మన ప్రాంతంలో ఇది అవడం చాలా విశేషంగా భావిస్తూ చతుర్వేద స్వాహాకారం అంటే నాలుగు వేదాలు సంపూర్ణంగా హోమము, అలాగే శతచండీ పారాయణ, శతచండీ హోమము ఇత్యాది కార్యక్రమాలు, అట్లాగే విశేషంగా మహిళలచే సామూహిక కుంకుమార్చన, అంటే మహిళలందరి చేత విశేషంగా సామూహిక కుంకుమార్చన, అట్లాగే శివపార్వతీ కళ్యాణం అనే మహత్తరమైనటువంటి కార్యక్రమాలు లోక కళ్యాణార్థం జరుగుతున్నాయి. అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి తమ తమ వంతు వారి వారి సహాయ సహకారాలు అందించి, అట్లాగే స్వామివారి తీర్థప్రసాదాన్ని స్వీకరించి జీవితాన్ని ధన్యం చేసుకుంటారని భావిస్తూ మహాదేవ మహాదేవ.
మహాదేవ మహాదేవ. స్థానిక లక్షెట్టిపేట పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు మరియు సమస్త భక్త జనావళికి రేపు ఆదివారం రోజు సాయంకాలం ఐదు గంటల నుండి శోభాయాత్రతో ప్రారంభమై సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి శుక్రవారము మధ్యాహ్నం రెండు గంటల వరకు మన లక్షెట్టిపేట పట్టణంలో అతిరుద్ర మహాయాగము నిర్వహించుటకు భగవత్ ఈశ్వర కృపచే ఇది ప్రారంభించడం జరిగింది. ఇట్టి కార్యక్రమము ఎంతోమంది దాతల సహకారంతో, అలాగే మా హనుమాన్ ట్రస్ట్ సభ్యుల సహాయ సహకారాలతో, లక్షెట్టిపేట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజల అందరి సహాయ సహకారములతో ఇది కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే సర్వజనులకు ఆ ఈశ్వర అనుగ్రహం వల్ల అందరూ ఆనందమైన జీవితం గడపాలి. ప్రకృతి కూడా ఏ కాలంలో ఏదైతే ప్రజలకు అవసరమో అవన్నీ కూడా చక్కగా అందరికి అందేలాగా వర్షాకాలం వర్షాలు, పంటలు చక్కగా పండడము, వ్యాపారాలు వృద్ధి చెందడము, విద్యార్థులందరూ కూడా ఉద్యోగాలు పొందడము, ఇలా ప్రతి విషయంలో ప్రతి మానవుడు ఆనందంగా జీవించాలి, ఈశ్వర అనుగ్రహాన్ని పొందాలి. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమానికి వచ్చి ఇటు కార్యక్రమాన్ని విజయవంతం చేసి స్వామివారి తీర్థ ప్రసాదము సర్వజనులు కూడా స్వీకరించాలని దీని ఉద్దేశంగా చేస్తూ, ముఖ్యంగా మన సనాతన ధర్మాన్ని కాపాడాలి, మన హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలి. అది ఎంతైనా మనకు ఈ సమయంలో అవసరం ఉంది. కనుక ఇట్టి కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా మీ మన కార్యక్రమంగా భావించాలి. ఇది ఎవరి కోసమో ఒకరి కోసం చేసేటువంటిది కాదు. ప్రతి భక్తుడు ఎవరైనా కానీ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. అందరూ కూడా స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. కనుక ఇట్టి కార్యక్రమాన్ని అందరూ కూడా విచ్చేసి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నా.